ఎన్నికల్లో కాంగ్రెస్ 420 హామీలు ఇచ్చిందని విమర్శించారు BRS working president KTR. December 9న రుణమాఫీ చేస్తామన్న సీఎం రేవంత్ రెడ్డి హామీ ఏమైందని ప్రశ్నించారు. కాంగ్రెస్ ఆలోచన లేకుండా ఫ్రీ బస్ పథకం తీసుకొచ్చిందని మండిపడ్డారు. తెలంగాణలో కరెంటు కష్టాలు మొదలయ్యాయని ఆరోపించారు కేటీఆర్.
వాళ్ళు ఇచ్చిన హామీలు అన్నీ కూడితే కరెక్ట్గా ఎన్ని వెళ్ళినాయి అంటే 420 హామీలు వెళ్ళినాయి. సరిగ్గా 420 హామీలు, ఎస్సీ డిక్లరేషను, ఎస్టీ డిక్లరేషను, వాళ్ళ మేనిఫెస్టోల, రైతు డిక్లరేషన్ల, మహిళా డిక్లరేషన్ల, యూత్ డిక్లరేషన్ల అన్ని కలిపి తీస్తే ఎన్ని వెళ్ళినాయి అంటే సరిగ్గా 420 హామీలు. అయ్యా రేవంత్ రెడ్డి, నువ్వే చెప్తివి కదా, ఏమన్నావు నువ్వు? డిసెంబర్ 9 నాడు సంతకం పెడతా, 2 లక్షల లోన్ మాఫీ చేస్తాను నువ్వు. నమ్మి మా గిరిజన సోదరులు, మా గిరిజన రైతులు, దళిత రైతులు, బీసీ రైతులు, రైతులందరూ పోయి పొరికి ఉరికి ఉరికి తెచ్చుకున్నారు, లోన్లు తెచ్చుకున్నారు. తెచ్చుకున్న పాపానికి వాళ్ళు అడుగుతున్నారు ఇవాళ డిసెంబర్ 9 వాయే, జనవరి 9 వాయే, ఫిబ్రవరి 9 వాయే, ఈరోజు ఏమిటిది? మార్చి 9, 4వ నెలలో పడ్డది. ఎసొంటి సీన్లు చూస్తున్నాం. డ్రైవర్ సీట్లకెళ్ళి ఎక్కుతుర్రు, కిటికీలకెళ్ళి దుక్కుతుర్రు, ఫుట్ బోర్డు పట్టుకొని ఎలాడుతుర్రు. ఏందమ్మా అంటే మొత్తం ఫ్రీ బస్సు, అదో కొత్త మోజు. ఓ దిక్కేమో జుట్లు పట్టుకొని కొట్టుకుంటారు, చెప్పులు పట్టుకొని కొట్టుకుంటారు, మగోళ్ళేమో వాళ్ళు టికెట్ కొనుక్కున్న వాళ్ళు వాళ్ళు తిడతారు, అరే మాకు సీట్ లేదు కొనుక్కున్న వాళ్ళు కానీ వాళ్ళు తిట్టబట్రి. యువతల ఆటో వాళ్ళు వీళ్ళు లొల్లి పెట్టబట్రి, మా కొంప ఊచుకున్నాడు మార్పు మార్పు అని మేమే గుద్దినాం, గుద్దితే అంత మా కొంప ఊచుకున్నాడని ఆటోలో తిట్టబట్రి. అంటే ఆలోచన లేకుండా ఆగమాగం చేస్తే ఇటువంటి ఫలితాలు. ఇవాళ తెలంగాణ ఒక దొంగ చేతిలో పడ్డది. దొంగ చేతికి తాళం ఇచ్చినట్టు తెలంగాణను, ఇంత కష్టపడి తెచ్చుకున్న తెలంగాణను ఒక దొంగ చేతిలో పెట్టినాం. చూస్తున్నారు ఏమవుతుందో. కరెంటు కష్టాలు చాలా అయినాయా? లో వోల్టేజ్ చాలా అయిందా? మార్పు బాగుందా? ముఖ్యమంత్రి పచ్చి అబద్ధాలు చెప్తాండు. పోయిన తాప వర్షాలు వడలే, అందుకే కరువు వాతావరణం వచ్చింది, నీళ్లు లేవు, అందుకే పంటలు ఎండిపోతున్నాయని దగుల్బాజీ మాటలు, దొంగ మాటలు మాట్లాడుతుండు. నడపరాక చాతగాక ఇలా పంటలకు నీళ్ళు ఇచ్చే అవకాశం ఉండంగా ఇచ్చే ఇష్టం లేక ఇలా పంటలు ఎండుతున్నాయి తప్ప ఇది కాలం తెచ్చిన కరువు కాదు, ఇది కాంగ్రెస్ తెచ్చిన కరువు అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నేను ఉత్తగా చెప్తలేను ఈ మాట, ఏదో డైలాగ్ కోసం చెప్తలేను. నిజంగా ఇవాళ మీరు చూస్తున్నారు టీవీలో, యూట్యూబ్లో కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు కాళేశ్వరం కొట్టుకపోయింది కొట్టుకపోయింది, కేసీఆర్ మొత్తం పైసలు ఖరాబ్ చేసిండు, 1,00,000 కోట్లు ఖరాబ్ చేసిండు, తిన్నాడు అని దిక్కుమాలిన మాటలు మాట్లాడుతున్నారు. అసలు కాళేశ్వరం అంటే ఏందో కాంగ్రెస్ వానికి కాదెలవదు, సున్నా తెలియదు, ఏం తెలియదు వానికి.